చెప్తున్నా.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
అన్నదమ్ములు ఇద్దరికి మంత్రి పదవులు కట్టిస్తావు.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
ఇక మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయంలో సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతా. Thank you చెప్తున్నా.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
అన్నదమ్ములు ఇద్దరికి మంత్రి పదవులు కట్టిస్తావు.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
ఇక మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయంలో సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతా. Thank you.